గదగుటి నరేష్, సన్నాపు నారాయణ. మా తాతగారు ఆస్తి తుమ్మలూరు రెవెన్యూ పరిధిలోని మూడు వందల డెబ్బై ఒకటి, మూడు వందల డెబ్బై రెండు, మూడు వందల డెబ్బై ఏడు పలుమార్లు ఈ మా కబ్జా గుంజుకొని మా మీద అక్రమైన కేసులు బనాయించడం జరుగుతుంది. దీని విషయంలో కూడా నేను నాలుగైదు సార్లు కూడా నేను వాళ్ళకి హెచ్చరించడం జరిగింది. ఎవరైనా సరే మా కబ్జా గుంజుకొని మా మీద అక్రమైన కేసులు పెడితే ఖచ్చితంగా లీగల్గా ఏదైనా చేస్తామని హెచ్చరించడం జరిగింది. అయినా కూడా ఈ ప్రభుత్వంలో ఉన్న బడా బడా నాయకులు కలిసి ఈ యొక్క సర్వే నెంబర్ల మీద అక్రమంగా లేవాడు చేసి ప్లాట్లు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎలాంటి కొనుగోలు చేసినా కానీ లీగల్ గా మేము ఎదుర్కొంటాం. ఎలాంటిదైనా సరే ఎదుర్కొని పోరాడే శక్తి మాకు తానుంది. ఖచ్చితంగా లీగల్ గా మేము ఏదైనా చేయగలుగుతాం. కానీ ఈ లేఅవుట్ లో కానీ ఎలాంటి కొనుగోలు చేయొద్దని ఈ ప్రజలకు విజ్ఞప్తి చెప్తున్నా. ఇది లీగల్ గా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇలా భూమి కబ్జా మీదకి ఎలా వస్తావు అని చేస్తే కూడా మా కాక మీద, మా బజార్ మీద అక్రమంగా కేసులు. నిన్న మొన్న వరకు కూడా కేసులు తిరుగుతూనే ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ జనవరికి వాయిదా పడ్డది. అప్పటికైనా తిరుగుతాము, ఎప్పటికైనా తిరుగుతాము. మా హక్కులు మేము పోరాడే వరకు మేము మా ప్రాణాలకైనా కానీ చేయిస్తాం, కానీ మా భూమి మాత్రం వదలం. ఇది ఎవరైనా సరే, ఎక్కడ పెద్ద సరే అయినా సరే కానీ మేమైతే వదిలే ప్రసక్తి లేదు.